వ్యక్తి. చిత్తూరు నా సొంత నియోజకవర్గం. అలాంటి నియోజకవర్గంలో ఇలాంటి వ్యక్తి ఉండాలనే ఉద్దేశంతో ఎంపీగా ఎంపిక చేశాం. అందరూ ఆశీర్వదించమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. రెండో పక్క భాను భానుప్రకాష్ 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 సర్వేలు చేశా, మీరంతా ఓట్లేశారు. ఐవీఆర్ఎస్ అడిగాను, జ్ఞాపకం ఉందా మీకు? ఐవీఆర్ఎస్ లో బ్రహ్మాండంగా ఓట్లేశారు కాబట్టి మీరు మెచ్చిన అభ్యర్థికి నేను సీట్ ఇచ్చా. అవునా కాదా? గెలిపించుకునే బాధ్యత మీదవునా కాదా? గెలిపించిన తర్వాత అండగా నేను ఉంటా. ముద్దు కృష్ణమనాయుడిని తలపించే విధంగా ప్రజాసేవ చేస్తాడు భాను. చేయిపిస్తా, హ్యాండ్ హోల్డింగ్ చేస్తా, చేయిపిస్తా. మీకు అనుమానం అవసరంలా. మంచి మెజారిటీతో మీరు గెలిపించండి. భానుని ఒక మంచి నాయకుడిగా తయారు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం. ఏం తమ్ముళ్ళు సిద్ధమేనా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇవి చూసిన తర్వాత ఇద్దరికి కూడా మిత్రపక్షాలు, మూడు పక్షాలు ఎన్డీఏ అభ్యర్థులుగా ఇద్దరిని మీ పరిచయం చేశా. మీ బాధ్యత, నా బాధ్యత వాళ్ళని పరిచయం చేయడం వరకు, ఇప్పుడు మీ బాధ్యత గెలిపించే వరకు మీ బాధ్యతే. ఇక్కడే ఈ రోడ్డు మీద మీకు అప్పచెప్తున్నా ఇద్దరిని గెలిపించుకుంటామని గట్టిగా చెప్పండి. ప్రజాస్వామ్య వ్యవస్థలో మొట్టమొదటిసారిగా ప్రజాభిప్రాయం తెలుసుకుని ఎవరు గెలుస్తారో వాళ్ళకే ఇచ్చా. అక్కడక్కడ ఇబ్బందులుంటూ కూడా అధిగమించడానికి ప్రయత్నం చేస్తున్నా. నా ఉద్దేశం ప్రజల మెచ్చిన నాయకుడికి ఇవ్వాలి, ప్రజల కోరుకున్న నాయకుడికి ఇవ్వాలి, మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలనేది నా అభిమతం. దాని ప్రకారం ముందుకు పోతా అని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి నగిరికి వచ్చినప్పుడు మళ్ళీ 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 చెప్తున్నా, Nagari meeting super hit.
ఇది మంచి మధ్యాహ్నం ఈ మారిగా మీటింగ్ ఉంటే సాయంత్రం అయితే ఏమవుతుందో నాకైతే అర్థం కాలేదు. బిగినింగే బిగినింగ్లోనే స్పీడ్ ఉందంటే రాను రాను ఆ స్పీడ్ ఏమవుతుందో నాకైతే అర్థం కావడం లేదు. ఇవి చూసిన తర్వాత ఏకపక్ష ఎన్నికలే. అయితే నిద్రపోవద్దండి, యామారద్దండి. నేరస్తులు, కరుడు కట్టిన దొంగలు.